మామిడి పండు ఇదొక అద్భుతమైన ఫలం. మామిడి పండును తినేవాళ్ళు ఇష్టపడే వాళ్ళు దాదాపుగా ఎవరు ఉండరు. మామిడి పండ్లలో రెండు మూడు రకాలు ఉన్నాయి. బెంగన్ పళ్ళు అని, తోతపల్లి అని, రసాలు అని అలా రకరకాలుగా ఉన్నాయి. అయితే పచ్చి మామిడికాయ వ్యాధి నిరోధక శక్తిని ఎక్కువగా పెంచుతుంది. పచ్చి మామిడి ముక్కలు నోటి దుర్వాసనను నివారిస్తాయి. పచ్చి మామిడి ముక్కలు ఉప్పు అద్దుకొని తింటుంటే అతిదాహము, వడదెబ్బ, మానసిక చికాకు, అలసట తగ్గిపోతాయి. ఎందుకంటే ఇవి ఎక్కువగా వేసవి కాలమే పడతాయి కాబట్టి మనకు వడదెబ్బ తగలకుండా ఉంటుంది. బాగా పండిన మామిడి పండు తీయగాను కమ్మగా రుచిగా ఉంటాయి. ఈ మామిడి పండును తినడం వలన నూతన శక్తి కలిగి ఆకలి పెరిగి దాహము తగ్గిపోతుంది. బాగా పండిన మామిడి పళ్ళ రసము రెండు వందల గ్రాములు, ఆవు పాలు యాభై గ్రాములు, అల్లపు రసము చిన్న చెంచాడు. వీటిని తీసుకొని ఒక గ్లాసులో వేసి బాగా కలిపి అవసరమైతే కొద్దిగా పంచదార కూడా చేర్చుకొని త్రాగండి. ఈ విధంగా మూడు వారాల పాటు ప్రతిదినం తాగితే బుద్ధి పెరుగుతుంది. తలనొప్పి, శిరోభారము, మానసిక దౌర్బల్యము వలన ఏర్పడే తాత్కాలిక దృష్టి లోపములు ఇవి నయమైపోతాయి. కాలేయము చైతన్యమైపోయి రక్త పుష్టిని పొందుతుంది. శారీరక దౌర్బల్యమునకు పోగొట్టడానికి ఇది ఎంతగానో సహకరిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.